Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ఈ YCP నాయకులంతా జైలుకు పోవడం ఖాయమే. విషయం ఏంటి అంటే, YCP అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన చర్యలు అన్నీ ఇన్ని కావు, నిబంధనలు లేవు, అసలు ఏది ఉండదు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏం చేసినా చెల్లుద్ది అనుకున్నారో ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ఒక కేసు తర్వాత మరొకటి, మరొక కేసు తర్వాత మరొకటి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చుట్టుముట్టుకుంటూ ఉన్నాయి కదా. మరి ఈ క్రమంలో హైకోర్టు ఇప్పుడు ఈ నేతలందరికీ కూడా షాక్ ఇచ్చేసింది. ఏంటి అంటే ముందస్తు బెయిల్ నిరాకరణ. ముందస్తు బెయిల్ దేనికి? ఏదైనా కేసు ఉంది అంటే ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తారు కదా, అరెస్ట్ కాకుండా ఉండటానికి, జైలుకి వెళ్లకుండా ఉండటానికి. మరి ఈ క్రమంలో కొంతమంది నాయకులు ఏదైతే హైకోర్టును ఆశ్రయించారో, హైకోర్టు ససేమిరా బెయిల్ ఇవ్వడం కుదరదు అని చెప్పేసి అన్నారు. ఆ తీర్పుకు సంబంధించి రిజర్వ్ చేసింది. అసలు ఇంతకీ ఏ కేసులో ఏంటి అనే అంశాలు మీకు తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఆఫీస్ పైన దాడికి పాల్పడ్డారు కదా, కేంద్ర కార్యాలయం పైన 2021 అక్టోబర్ 19వ తేదీన. ఏదైతే అప్పట్లో కొన్ని వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి వాళ్ళ కార్యకర్తలకి, అభిమానులకు బీపీలు వచ్చినాయని చెప్పి సాక్షాత్తు సీఎంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారే మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఇక అది ప్రెస్ మీట్ అనాలో ఇంకోటి అనాలో ఏదైనా కానీ వాటెవర్, ఆయన దాన్ని సమర్థించుకున్నారు చూశారు. ఆ కేసుకు సంబంధించిన అంశం ఇప్పుడు తెరపైకి వచ్చింది. అప్పట్లో ఆ దాడికి పాల్పడిన సమయంలో ఎవరెవరైతే దాడికి పాల్పడ్డారో అని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తే ఆ కేసులో ఎట్లా ఏదో పెట్టి కేసు కింద చేసేసుకొని వదిలేశారన్నమాట తూతు మంత్రంగా. మరీ తీసుకోపోతే బాగోదుగా, కళ్ళ ముందు ఫుటేజ్ కనబడతా ఉంటే. సో ఈ క్రమంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద రీఇన్వెస్టిగేషన్ జరిపి ఫుటేజ్లో అన్ని సాక్ష్యాధారాలతో సహా ప్రవేశపెడితే వాళ్ళపైన 307 సెక్షన్ అంటే అటెంప్ట్ మర్డర్ కేసు నమోదైంది. నమోదైన క్రమంలో అది హైకోర్టులో వాదనలు ప్రతివాదనలు అన్నీ జరిగిన తర్వాత వారికి ఏదైతే బెయిల్ నిరాకరణ అంటే ముందుగా వాళ్ళకి తీర్పును రిజర్వ్ చేయటం, అలాగే ఎవరెవరైతే ఇక్కడ ఉన్నారో ఆ నేతలు, సో ఎవరు ఆ నేతలు అని అంటే విజయవాడకు సంబంధించిన devineni avinash, అట్లాగే గుంటూరుకు సంబంధించిన Lella Appi Reddy, talasila raghuram, బాపట్ల మాజీ ఎంపీ అయినటువంటి andigam suresh, ఈ నలుగురు కూడా ప్రముఖంగా అక్కడ ఉన్నారు. వీరితో పాటుగా వాళ్ళ అనుచరులు, స్నేహితులు, ఎవరో పార్టీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు, మొత్తం మీద 14 మంది. ఈ 14 మంది పైన కూడా అక్కడ కేసు నమోదైంది. దీనికి సంబంధించి వాళ్ళు బెయిల్ కోసం వెళితే బెయిల్ కూడా నిరాకరించింది హైకోర్టు. అయితే వీళ్ళు అడిగింది ఏంటి అంటే, లాస్ట్గా ఒక 15 రోజులు మాకు సమయం ఏంటి, మేము సుప్రీంకోర్టుకు వెళ్ళటానికి అని చెప్పేసి అడిగారు. అడిగి గతంలో సుప్రీంకోర్టు కూడా ఒకనొక కేసులు ఈ విధంగా ఇచ్చింది అని చెప్పేసి మరలా ఈ YCP నాయకుల తరపున వాదనలు వినిపించిన నా లాయర్. సో దానికి ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం తరపున కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ తరపున కావచ్చు, వాదనలు వినిపిస్తున్న న్యాయవాది ఆయన చెప్పుకొచ్చింది ఏంటి అంటే, అసలు సుప్రీంకోర్టు గతంలో ఎప్పుడూ అలా చెప్పలేదు, ఆ ఆర్డర్ కాపీ కూడా మా దగ్గర ఉంది, సో వాళ్ళు దాన్ని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి వీరు అక్కడ హైకోర్టుకి వాళ్ళు వాదనలు వినిపించారు. సో ఇప్పుడు హైకోర్టు ఏం చెప్పింది అంటే, ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని మధ్యాహ్నం అంటే భోజన సమయం తర్వాత ఈ తీర్పుకు సంబంధించిన అంశాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు టైం ఎంత అయింది అంటే 1:30 అయింది. సో భోజన సమయం తర్వాత మళ్ళీ దీని తర్వాత అప్గ్రేడ్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇస్తాను, ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఈ విధంగా ఈ నలుగురు ప్రముఖ నాయకులు ఉన్నారు. ఇది ఒక ఎపిసోడ్. ఇందులో పార్ట్ 2 ఉందండోయ్. అసలైన కథ ఇక్కడ మొదలవుతుంది. ఎవరు అంటే మొన్నటిదాకా కూడా ఆ కేసు ఈ కేసు అని చెప్పేసి నాకు ఆ బెయిల్ ఈ బెయిల్ అని చెప్పేసి ఉన్నారు చూసారా, మాజీ మంత్రి జోగి రమేష్, మెయిన్ క్యాండిడేట్ జోగి రమేష్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళారో అదేమిటంటే, లేదు నేను వినతపత్రం నిరసన కార్యక్రమం తెలియజేయడానికి అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ అన్నీ దొరికిపోయినాయి అనుకోండి, ఫుటేజ్లతో సహా, ఆయన చేసిన వ్యాఖ్యలతో సహా, నీ బాబే పారిపోయాడు అని చెప్పేసి లోకేష్ గారిని ఉద్దేశించి అన్న మాటలు అన్నీ ఉన్నాయి. సో ఈ క్రమంలో దానికి సంబంధించిన కేసు కూడా తోడారు కదా. తోడిన తర్వాత ఇక్కడ ఈ అంశాలు కూడా తెరపైకి వచ్చినాయి. అక్కడ కూడా సాక్ష్యాధారాలు, ఆయన ఎవరెవరితో వెళ్ళారు, ఎంతమందితో వెళ్ళారు, ఏం చేశారు అన్నీ కూడా కోర్టులో ప్రవేశపెట్టారు. సేమ్ ఇప్పుడు ఆ నలుగురు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడిన నేతలు వాళ్ళ అనుచరులు ఏ విధంగా ఉన్నారు, ఇక్కడ జోగి రమేష్ ఎపిసోడ్ కూడా సేమ్ యాజ్ it is, ఏం తేడా లేదు, మొత్తం అదే వచ్చింది. ముందస్తు బెయిల్కి కూడా వీళ్ళు వెళ్ళారు, అది కూడా కుదరదంది. సో రెండు కేసులకు సంబంధించిన అంశాలు ఈరోజు ఇక్కడ బెయిల్ ఇవ్వడం కుదరదు అన్నారు. ఇక దాదాపుగా వీరు జైలుకు వెళ్ళటం ఖాయమే అని చెప్పేసి అయితే తెలుసుకోవచ్చు. ఎందుకంటే రెండు కూడా 307 సెక్షన్ కేసులే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఫుటేజ్లతో సహా ఉన్నాయి ఇక్కడ, సాక్ష్యాధారాలతో సహా. అప్పట్లోనేమో మేము ఎరగదీసేస్తాం, తొళ్ళగొట్టారు, మీసాలు మెలేశారు. మరి వాళ్ళు చూస్తేనే అబ్బాయి నేను ఎప్పుడు వెళ్ళలేదండి చంద్రబాబు నాయుడు గారు అని జోగి రమేష్ అంటున్నాడు. మరి ఇదే జోగి రమేష్ ఆ సమయంలో మరి అప్పుడు కళ్ళు మూసుకుపోయినాయో నెత్తికెక్కినాయో ఏమో కానీ ఎలా మాట్లాడారు? పవన్ కళ్యాణ్ ఉద్దేశించాము, ఆయన చేసిన వ్యాఖ్యలు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ప్రతి వీడియోలో మనం ఇక అదే అంశాలు ప్రస్తావించుకునే అవసరం లేదు. ఆయన విధానం ఎలా ఉండేది అనేది కృష్ణా జిల్లాలో బూతుల పోటీలు పెడితే ఇక ఒకరు మించిన ఒకరు అనమాట. సో ఆ విధంగా వీళ్ళు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. సో పాపం పండుద్ది అంటారు చూసారా, పెద్దలు ఊరికనే అనరు, పెరుగుట విరుగుట కొరకే అని పాపం పండుతుంది అనో. సో ఇప్పుడు జీడిపాకంలాగా పండిపోయిందేమో బహుశా చివరికి ఈ విధమైన పరిస్థితి. సాక్ష్యాధారాలు ఉన్నాయి కదా, అవి లేకపోతే ఏదైనా చేసేవాళ్ళేమో. సో ఓ పక్కన ప్రజలు బుద్ధి చెప్పారు, ఇక్కడ లీగల్గా కోర్టులకు వెళ్ళినా ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించిన ఎపిసోడ్ ఇది. ఇప్పుడు మొత్తానికి వీరందరూ కూడా ఖచ్చితంగా జైలుకి వెళ్ళబోతున్నారు అని అయితే మాత్రం ఇక దాదాపు ఖాయమే అన్నట్లుగా ప్రస్తుతం వస్తున్న వార్తా కథనాలు. మరి చూడాలి ఏ విధంగా ఉంటుంది, ఆ రిజర్వ్ చేసిన తీర్పు ఏం జరగబోతుంది, మరి సుప్రీంకోర్టు అసలు ఏం చెప్పింది, దానికి ఈ వైసీపీ నాయకుల తరపున ఏదైతే వాదనలు వినిపించినా మరి న్యాయవాదులు వాళ్ళు ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నారా అంటే తెలుగుదేశం పార్టీ న్యాయవాదులు చెప్పినట్లుగా లేదు, అది వాస్తవమేనా అనేది ఇప్పుడు హైకోర్టు పరిశీలించి దానికి సంబంధించిన తీర్పుని వెలువడించబోతున్నారు. నాకు తెలిసినంత వరకు కూడా అంటే కొంతమంది నేను న్యాయవాదులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెబుతున్నది ఏంటంటే ఇక దాదాపుగా వీళ్ళకి సంబంధించిన అన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా కనపడతా ఉన్నాయి. వాళ్ళు అడిగిన 15 రోజుల సమయం కూడా ఇచ్చే పరిస్థితి లేదు, ఇక జైలుకి వెళ్ళడం ఖాయం అన్నట్లుగా అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి చూడాలి, ఇంకెన్నో గంటల సమయం కూడా లేదు. ఖచ్చితంగా సాయంత్రం 4 గంటల లోపు ఈ యొక్క అంశాలన్నీ కూడా తెరపైకి రాబోతున్నాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ YCP నాయకులంతా కూడా ఖచ్చితంగా జైలుకి పోవడం ఖాయం అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన షాక్తో దాదాపుగా అనుకోవచ్చు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.